అందరికీ శుభోదయం. ఓ చక్కని కథ ద్వారా మీ ముందుకు వచ్చేసాను. ఆయన పాదాలు పట్టుకుంటే చాలు, ఇంకెవరి పాదాలు పట్టుకోవాల్సిన అవసరమే లేకుండా చేస్తాడు ఆ పాండురంగడు. మరి ఆయనకు విఠలుడు అన్న పేరు ఎలా వచ్చిందో ఈ కథలో తెలుసుకుందాం. పూర్వం ముచుకుందుడు అనే రాజు రాక్షసుల మీద యుద్ధం చేయడంలో దేవతలకు సహాయం చేయగా దేవతలు విజయం పొందారు. ముచుకుందుడు దీర్ఘకాలం యుద్ధం చేసి ఇక అలసిపోవడం వల్ల కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. తనను నిద్రలేపిన వాళ్లను తన చూపుతో భస్మమవుతారనే వరం దేవతల ద్వారా పొంది ఒక గుహలో నిద్రపోసాగాడు. అదే సమయంలో శ్రీకృష్ణుడు కాలయవనుడనే రాక్షసునితో యుద్ధం చేస్తూ అతడు ఏ ఆయుధం చేత మరణించడని గ్రహించి ఈ ముచుకుందుడు నిద్రించే స్థలానికి నెమ్మదిగా తీసుకొచ్చాడు. గుహలోకి వెళ్ళి కృష్ణుడు మాయమైపోయాడు. ఇక అక్కడ నిద్రిస్తున్నది శ్రీకృష్ణుడేనేమో అని ఊహతో గర్వంతో కాలయవనుడు ముచుకుందుని నిద్రాభంగం చేస్తాడు. వెంటనే కోపంతో ముచుకుందుడు చూడడం, ఆయన చూపుపడి కాలయవనుడు భస్మమైపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ ముచుకుందునికి శ్రీకృష్ణ దర్శనం కావడం జరిగింది. అదే ముచుకుందుడు మరో జన్మలో పుండరీకుడిగా జన్మించాడు. పుండరీకుడు ఒకసారి తాను వెళ్ళే తోవలో కుక్కుటముని ఆశ్రమం దగ్గర నల్లగా అతి వికారంగా ఉన్న ముగ్గురు స్త్రీలు వాకిలి శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టడం, వెంటనే వాళ్ళంతా అత్యంత సౌందర్యవతులుగా మారి వెళ్ళిపోవడం చూశాడు. ఆశ్చర్యపడిపోయి వాళ్ళని వెళ్ళి ప్రశ్నించాడు, మీరెవరు అని. మేము గంగా, యమునా, సరస్వతి నదులము అన్నారు. తమలో మునిగిన వాళ్ళ పాపాల వల్ల తమకి ఆ దుస్థితి వస్తుందని, కుక్కుటముని లాంటి మహనీయుల సేవలో ఆ పాపాలు పోయి మళ్ళీ యథాస్థితికి వస్తామని చెప్పారు వాళ్ళు. ఈ మునికి అంత మహిమ ఉందా, ఎలా వచ్చింది అంటే వాళ్ళ మాతాపితరులకు సేవతో వచ్చిందని తెలుసుకుంటాడు. వెంటనే పుండరీకుడు కూడా అప్పటినుంచి తన తల్లిదండ్రులను అత్యంత భక్తితో శ్రద్ధ చేస్తూ ఉన్నాడు. ఒకసారి తన భక్తుల్ని పరీక్షించడానికి పాండురంగడే స్వయంగా పుండరీకుడు ఇంటికి వచ్చాడు. బయట వాకిలి దగ్గర నిలబడి పిలిచాడు. పుండరీకుడు తానప్పుడు బయటకు వస్తే తన తల్లిదండ్రులకు నిద్రాభంగం అవుతుందని కాసేపు వేచి ఉండమని తన చేతికి అందుబాటులో ఉన్న ఓ ఇటుకను బయటకు విసిరాడు. దాని మీద కూర్చొని ఉండమంటాడు పుండరీకుడు. ఈ పుండరీకుని భక్తికి, తల్లిదండ్రుల సేవా తత్పరతకు మెచ్చి పాండురంగడు అక్కడే ఆగిపోయాడు. బయటకు వచ్చి చూడగా పాండురంగడు ఏదైనా వరం కోరుకో అన్నాడు. ఇక్కడ ఇటుక మీద నించున్నట్లుగానే భక్తులకు కూడా ఇలాగే దర్శనమిచ్చి జన్మధన్యం చేయమని కోరాడు పుండరీకుడు. ఇలా విఠలుడు అని పేరు వచ్చింది. విట్టు అంటే కన్నడంలో, మరాఠీలో ఇటుక. ఇటుక మీద నిలబడ్డట్టుగా ఉంటాడు కాబట్టి ఆయనకు విఠలుడు అనే పేరు వచ్చింది. ఒక్క పుండరీకుడే కాదు, స్వామివారిని కొలిచి స్వామితో ఆడి పాడి భోజనం చేసి తరించిన భక్తులు ఎందరో ఉన్నారు. వారిలో శ్రీరామానుజాచార్యులు, మధ్వాచార్యులు, జ్ఞానేశ్వర మహారాజు, జనాబాయి, నామదేవుడు, గోర కుంభారుడు, సక్కుబాయి, తుకారాం, సమర్థ రామదాసు, పురందరదాసు మొదలగు వాళ్ళెందరో.
तुला प्रसाद मनाचा, भक्त घाव सोसतो घणाचा, राही उपाशी
జగద్గురు శ్రీ శంకరాచార్యులు కూడా ఇక్కడికే వచ్చి పాండురంగాష్టకం రచించారు. అలాంటి విఠలుడి కృప అందరికీ ఉండాలని కోరుకుంటూ జై విఠల.